Breaking news, Telangana మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని YCP సోషల్ మీడియా అయితే వైరల్ చేస్తూ ఉన్నది, ట్రోల్ చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఆయన మాట్లాడిన మాటల్నే ఇప్పుడు తీసుకొని సోషల్ మీడియాలో విమర్శిస్తూ ఉన్నది. కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై మండిపడతా ఉన్నది YCP సోషల్ మీడియా. ముఖ్యంగా జగన్పై ఆయన చేసిన మాటలే ఇందుకు కారణం అనేది చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. డిసెంబర్ ఎనిమిది తొమ్మిదిలో హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీ కోసం global summit two thousand twenty five అనేది ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఆ సీఎం చంద్రబాబు నాయుడును ఆహ్వానించేందుకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అలాగే బీర్ల ఐలయ్య, ప్రభుత్వ వైపు బీర్ల ఐలయ్య తదితర సీనియర్ నేతలు అయితే అక్కడికి వెళ్ళారు. సీఎం చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఆయన వారిని ఆహ్వానించారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు. మీడియాతో మాట్లాడుతూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ముఖ్యంగా హైదరాబాద్ తరహా విజన్ లాంటి, అంటే హైదరాబాద్ ఎంత విజనరీగా పనిచేసిందో దానికి హైదరాబాద్ను ఒక రూపుదిద్దడానికి సీఎం చంద్రబాబు నాయుడు ఎంత కృషి చేశారో మరొకసారి అమరావతిని కూడా అదే స్థాయిలో కృషి చేస్తారంటూ చెప్తూనే ఇక జగన్ గురించి ఆయన ప్రస్తావించారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ అసెంబ్లీకి రాకపోవడం పట్ల ఆయన వ్యాఖ్యానించారు. ఖచ్చితంగా అసెంబ్లీకి రావాలన్నట్టు కూడా ఆయన వ్యాఖ్యానించారు. దీనిలో ఇక్కడే YCP శ్రేణులకైతే కాస్త నొచ్చుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఇక జగన్ గురించి మాట్లాడిన కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై ఆయననైతే కాస్త విమర్శలకు గురి చేస్తూ ఉన్నారు. తెలంగాణలో జరుగుతున్న సమ్మిట్ కోసం వచ్చిన మీరు ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిసి అక్కడికి వెళ్తే బాగుంటుంది, అంతేకాని ఆ ఏపీ రాజకీయాలపై మీరు జోక్యం చేసుకోవద్దు. జగన్ తెలిసి అంటే అన్నీ తెలిసే సభకు పోవట్లేదు, అన్నీ తెలిసి కూడా మీరెందుకు మాట్లాడుతున్నట్టు కూడా ఆయనకు కొంతమంది అయితే కౌంటర్ ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే YCP కి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే తాను అసెంబ్లీలో అడుగు పెడతానని జగన్ అయితే భీష్మించుకొని కూర్చొని ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర దాటిపోయింది, ఇక రెండు సంవత్సరాలు కావస్తుంది. ఇంత సమయంలో కూడా దాదాపు రెండు మూడు సార్లు అసెంబ్లీ సమావేశాలు కూడా జరిగాయి. కానీ జగన్ మాత్రం హాజరు కాలేదు. దానికి పట్ల ఆయన అయితే ఒక స్పష్టమైన వైఖరితో కనిపిస్తూ ఉన్నారు. ఇక ప్రతి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీలో అడుగు పెడతానని ఆయన అంటా ఉంటే, ఇక అంటే పులివెందుల శాసనసభ సభ్యుడిగా మీరు అడుగు పెట్టాలి, జగన్ ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెట్టాలన్నట్టు ఇటు టీడీపీ కూటమి నేతలు అయితే ఆయనను విమర్శిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ నేపథ్యంలోనే ఇటు YCP సోషల్ మీడియా అయితే ఇప్పటివరకు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ట్రోల్ చేస్తూ ఉన్నది. ఇక జగన్ అలాగే కూటమి గురించి మీరు ఇక్కడ జరుగుతున్న రాజకీయాల గురించి పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదు, జగన్కు మీరు ఉచిత సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదన్నట్టు కూడా వారు వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. అంతేకాదు తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత కేసీఆర్ ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఇప్పటివరకు అసెంబ్లీలో అడుగుపెట్టలేదు. ఆ విషయాన్ని పట్టించుకోండి, ఆ విషయాన్ని పట్టించుకొని కేసీఆర్ను అసెంబ్లీకి వచ్చి చర్చించమనండి, అంతేకాని జగన్ను ఎందుకు ఇలా అసెంబ్లీకి రావాలని కోరుతున్నారు అనే అంశాన్ని కూడా వారు లేవనెత్తుతూ ఉన్నారు. ముఖ్యంగా జగన్ని అసెంబ్లీకి వచ్చిన తర్వాత అతన్ని సూటిపోటి మాటలతోటి, అలాగే YCP అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్న ఏదైతే ప్రభుత్వ సంక్షేమ పథకాల వైఫల్యాలను ఎండగడుతూ జగన్ను దూషించాలన్న ఉద్దేశంతో కూటమి అలాగే టీడీపీ టీడీపీ నేతలు అయితే రమ్మాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో అసలు విషయం తెలుసుకున్న YCP అధినేత ఇప్పటివరకు అసెంబ్లీలో అడుగుపెట్టలేదు. కానీ కేసీఆర్ ఎందుకు అసెంబ్లీలో అడుగుపెట్టడం లేదు? కేసీఆర్ ఎన్నో మంచి పనులు చేశారని చెప్పుకుంటున్నారు, కానీ కేసీఆర్ ఇప్పటివరకు అడుగుపెట్టలేదు. ఆ విషయాన్ని మీరు ప్రస్తావిస్తే బాగుంటుంది. అంతేకాని ఇప్పుడు జగన్ గురించి అనవసరంగా మీరు మాటలు అంటే మీరు అనవసరంగా టాపిక్ తీసుకురావద్దు. మొన్ననే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి కూడా మాట్లాడారు, ఆయన సినిమాలు కూడా ఆడనీయమన్నారు, మళ్ళీ ఇక్కడికి వచ్చి మాట మారుస్తూ ఉన్నారు. అదేదో సందర్భ సందర్భానుసారంగా మాట్లాడిందే తప్ప ఆయనపై ఎలాంటి భేషజాలు లేవన్నట్లు మరి మరొకసారి మాట మార్చారు. మరి ఈ నేపథ్యంలో జగన్ గురించి మీరు మాట్లాడడం ఏంటి అనేది కూడా వారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ జగన్ ప్రస్తావన తీసుకురావడం పట్ల కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అయితే సోషల్ మీడియాలో విమర్శలు ఎదురవుతున్నాయనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది.